నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అభివృద్ధిని కోరుకొని చంద్రబాబు నాయుడు పరిపాలన దక్షత, ముందు చూపు, నిరంతరం కష్టపడే తత్వంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్నారన్న నమ్మకంతో నియోజకవర్గంలో నాపై నమ్మకంతో పార్టీలో చేరే ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానం పలుకుతామని కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు bandaru satyanarayana అన్నారు. ఆలమూరు మండలం చింతలూరు గ్రామం నుండి వార్డు మెంబర్లు వైసీపీకి రాజీనామా చేసి తమ అనుచరులతో వాడపాలెం టీడీపీ కార్యాలయం వద్ద సత్యానందరావు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి కండువా కప్పి సత్యానందరావు పార్టీలోకి ఆహ్వానించారు.
పార్టీలోకి ఆహ్వానం పలుకుతూ స్వాగతిస్తూ ఉన్నాను. పార్టీలోకి ఆహ్వానిస్తాను.
సోమిరెడ్డి అమ్మతల్లి,
హృదయపూర్వక స్వాగతం.
సొనమూరు లక్ష్మీనారాయణ.
మేము మమ్మల్ని గెంటేస్తున్నాడండి.
హృదయపూర్వక స్వాగతం.